గురువుగారు, ఈ బోనాల్లో మరొక విశిష్టత ఏమిటి అంటే అమ్మవారు కనిపించటం, అందులో జోగినీలకే కనిపించటం. చాలా మందికి అది నమ్మకం, ఈ సంవత్సర కాలంలో ఏం జరుగుతుంది అని. ఎందుకు వాళ్ళకి మాత్రమే కనిపిస్తారు? కారణాలు ఏమిటి చెప్పండి.
అమ్మ, జోగిని మాతలు మనం జోగినీలు అని ఊరికే అనడానికి ఉండదు, జోగిని మాతలు అని అనాలి.
మాతలు.
మనము గతంలో కూడా అన్నాను, ఆషాఢమాసము అనేటువంటిది వచ్చేటప్పటికీ అమ్మవారు చూపించటం అనేటువంటిది జరుగుతుంది. పిల్లలకు అమ్మవారు పోసింది అట్లా ఇట్లా ఆటలమ్మ ఇవన్నీ చెప్తుంటారు. మామూలుగా అమ్మవారు కొంచెం ఉగ్ర రూపముగా ఉంటుంది. ఎందుకు అంటే ఈ భూమికి సంబంధించినటువంటిది ఎప్పుడైతే సేద్యం చేసి భూమాతను మనం ఇది చేసుకుంటూ అన్నీ ఉంటామో, ఇక్కడికి వచ్చేటప్పటికి విపరీతమైనటువంటి ఎండలు ఉంటాయి. ముందంతా కూడా భూమాతకు విపరీతమైన వేడి ఉంటుంది.
అవును.
ఆ వేడి వలన ఇదంతా కూడా అమ్మవారి సంచారం ఏదైనా జగన్మాత కదా, అనేక రూపాలతో ఉంటుంది. గ్రామ దేవతలు కొంచెము వీటికి ఇదిగా ఉన్నప్పుడు ఇట్లాంటి వాళ్లకు అమ్మవారు రావటం అనేటువంటిది జరుగుతుంది ఎవరిలోకో ఒకరిలో. ఎందుకంటే వాళ్ళు కొంచెం పాటించేటువంటి నిష్టలు నియమాలు అందరికీ రాదు అమ్మవారు అనేది.
ఓకే. ఓకే.
జోగిని మాతలకు అమ్మవారు వస్తుంది అని అంటే దాన్ని సాక్షాత్తు మనం అమ్మవారుగానే భావించాలి. ఇంకా మళ్ళీ వేరే ఏం మాట్లాడడానికి లేదు. ఒకరిలోకి అమ్మవారు వచ్చి ఉన్నది ఉన్నట్టు చెప్పటం మామూలుగా ఏమిటి, ఏమి జరగబోతుంది, భవిష్యవాణి, రేపు భవిష్యత్తులో ఏమి జరుగుతుంది, ఇలాంటిది మామూలుగా గ్రామ దేవతలు కొంతమందికి అమ్మవారు వచ్చి ఇవి ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉంది ఈ పరంపర, లేకపోలేదు.
అవును. ఎప్పటి నుంచో.
ఇప్పుడు దైవం మానుష రూపేణ ఎందుకు చెప్పినాడు? దైవం అంటే అమ్మవారు డైరెక్ట్గా మనకు ప్రత్యక్షం అవ్వదుగా, ఏ భగవంతుడు కూడా డైరెక్ట్గా ప్రత్యక్షంగా అవ్వడు కదమ్మా.
అవును.
ఇంకొకరిలోకి ప్రవేశించి చెప్పటమే మనకు.
రైట్.
ఆమె వాళ్ళు ఎలా ఉంటారు అంటే వాళ్ళు నిరంతరము వాళ్ళు చేసుకునేటువంటి పాటించేటువంటి విధానము విధి విధానాలు కొన్ని ప్రత్యేకంగా ఉంటాయి. అందువలన వాళ్ళల్లోకి అమ్మవారు త్వరగా ఆవహించడం అనేది జరుగుతుంది.
ఓకే.
జరిగినప్పుడు దాంట్లో మన తన పర అనేటువంటి భేదాలు ఏమీ ఉండవు. వచ్చినప్పుడు వాళ్ళకు కూడా తెలియదు అమ్మవారు వచ్చింది అని తెలియదు. ఆమె వచ్చి అందరికీ 10 మందికి చెప్పడం జరుగుతుంది. అది ఎలా అని మనం అనుకుంటాము. కొంతమంది ఆ వచ్చినప్పుడు పటపట పటపట నిమ్మకాయలు కొరికేయడము, పచ్చిమిరపకాయలు నలిపేయటం తినటము, ఎండుమిర్చీలు తినేయటము, ఇలా యాపమండలు ఇలా ఇలా జూరుకోవటము, అనేక రకాలుగా అమ్మవారి యొక్క లక్షణాలు చేస్తారు.
ఓకే.
అమ్మవారికి ఇది పెద్దగా ఇది అనేది అనిపించదు, ఆమెకేముంది ఆమె తలుచుకుంటే. అలా జోగిని మాతలకి ఎప్పుడైతే ఇవన్నీ అమ్మవారి ఇది వస్తుందో, అలా వచ్చి భవిష్యత్తులో ఏదైనా మనము పొరపాట్లు, ప్రతి మానవ జీవితంలోని ఏదో చిన్న చిన్న పొరపాట్లు లేకుండా ఉండం.
అవును.
ఆ పొరపాట్లు సర్దిద్దుకొని మనము జీవితంలో ముందుకు వెళ్ళటానికి ఒక సులభమైనటువంటి మార్గం ఇది. అందువలన వాళ్లకు ఇలా వచ్చినప్పుడు ఆ bonalu తీసుకుపోయినప్పుడు కానీ అక్కడ జరిగేటువంటి సంతోషం అమ్మవారు చూస్తుంది కదా, ఎవరెవరు ఎంతెంత పవిత్రంగా తెచ్చారు ఏమిటి అని ఆనందం.
అవును.
ఏదైనా మనం ఆనందం వ్యక్తమైతే మనకైతే ఏముంటుందమ్మా, ఆనందం వస్తే కన్నీళ్ళు వస్తాయి, అందరినీ ఆలింగనం చేసుకుంటాము, చాలా బాగున్నావా అంటే బాగున్నామంటాం, మన ఆనందాన్ని వ్యక్తపరచుకుంటాం. మరి అమ్మవారు ఉగ్రరూపముగా ఉండేటువంటి అమ్మవారు ఈ bonalu అందరూ కూడా ఊరు ఊరంతా తీసుకొని వచ్చి అక్కడ సంతోషముగా నిండు ముత్తైదువులు అందరూ కూడా అక్కడ వస్తున్నారు చేస్తున్నారు అనేటప్పటికి అమ్మవారు సంతోషం కదా. ఆ సంతోషము పట్టలేక ఎవరికో ఒకరికి ఇలా రావడం, జోగిని మాతలకు వచ్చి ఆమె యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరచడం బయటికి, నాకు సంతోషంగా చేస్తున్నారు మీరు, నాకు లేదంటే ఇది కొరతగా ఉన్నది, ఇది చెయ్యండి అని చెప్పటము కానీ చేయడము కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి తల్లి.
ఓకే. ఓకే.
కనుక వాళ్ళను జోగిని మాతలు అనే మనము పిలవాలి. అలా వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా సాక్షాత్తు అమ్మవారి స్వరూపము మనం అలాగే చూడాలి.
చాలా బాగా చెప్పారు. జోగిని మాతల యొక్క విశిష్టత ఏమిటి, పండుగ రోజు ఎందుకు అమ్మవారు వాళ్ళని ఆవహిస్తారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి అనుకుంటే జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు మిమ్మల్ని కలవటం జరుగుతుంది. తప్పకుండా మీకు సంబంధించిన వివరాలు ఏవైనా కూడా గోప్యంగా ఉంచి మీకు తగిన పరిహారం చెప్పడం జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.